హాయ్ సార్, టీఆర్ గారికి విషయాలు బాబు అండి. వాళ్ళ వీడియోలో చెప్పేది మేము ఒక సిస్టమ్ గురించి లోయెస్ట్ ప్రైస్లో కానీ హైయర్ ఎండ్ ప్రైస్లో కానీ మా దగ్గర సిస్టమ్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇవాళ చెప్పే ప్రైస్లో చిన్న సిస్టమ్స్ అంటే మనం 1000 ఉంది, 2000 ఉంది, 3000 ఉంది, 4000 ఉంది, 5000 ఉంది, హైయర్ ఎండ్ 3 lakhs వరకు సిస్టమ్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మనం గేమింగ్ సిస్టమ్స్ అమ్ముతాం, లోయర్ ఎండ్ సిస్టమ్స్ అమ్ముతాం, మిడిల్ సిస్టమ్స్ అమ్ముతాం. మనకి అందరికి పర్పస్ లోయర్ ఎండ్ ఎవరికైనా సరే higher end, lower end, middle class వాళ్ళకి సిస్టమ్స్కి ఎవరికి కావాలన్నా కానీ ఎంత బడ్జెట్లో కావాలో అంత బడ్జెట్లో మన దగ్గర సిస్టమ్స్ అవైలబుల్ అండి. i5 4th, 8 GB RAM, 500 GB hard disk. ఈ సిస్టమ్ మనం 4500 రూపీకి సిపి సేల్ చేస్తున్నామండి. 4500 రూపాయలు సేల్ చేస్తున్నాం. ఈ సిస్టమ్ ఎప్పటికైనా మనం వారంటీ కూడా 6 మంత్స్ వారంటీతో సేల్ చేస్తాం. మీ బయటకు వెళ్ళిపోయేది వారంటీ ఇవ్వనని చెప్తారండి, ఎక్కడైనా కనుక్కోండి. ఈ సిస్టమ్స్కి మనం నేనైతే 6 మంత్స్ వారంటీతో burning, physical damage, water damage, no వారంటీతో sale చేస్తున్నాం. ఇది 100%గా మేము ఎన్ని సిస్టమ్స్ ఉంటే పీస్ టు పీస్ రీప్లేస్మెంట్ ఉంటుంది మన దగ్గర. Systems piece to piece 100% replacement. మీకు ఎన్ని కావాలో క్వాంటిటీ అన్ని క్వాంటిటీ సేల్ చేస్తున్నాం 100%. మాకు ఇప్పటి వరకు సిస్టమ్స్లో మినిమం 1% కూడా మా దగ్గర రిటర్న్ వచ్చిన సిస్టమ్స్ లేవండి. నా దగ్గర 100 అమ్మినా కానీ 100 కూడా ఎప్పుడు రిటర్న్ వచ్చినాయి ఏం లేవు. 1000 అమ్మినా రిటర్న్ వచ్చిన లేవు. మేము ఏ పీస్ కూడా 100% చెక్ చేసి క్వాలిటీ చెక్ చేసుకొని ఇస్తామండి. మీ ముందైనా సరే లోడ్ చేసడం అయినా చేసేసి ఇస్తామండి. మీకు రెడీగా వచ్చినప్పుడు మా నెంబర్ కాంటాక్ట్ చేయండి, 9553106699 కాంటాక్ట్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ కామెంట్ చేయండి.